జిల్లా వ్యాప్తంగా పటిష్ట పోలీస్ బందోబస్తు, డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ముమ్మరం. జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా. వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా 2026 నూతన సంవత్సర వేడుకల నేపథ్యంలో పటిష్టమైన పోలీస్ బందోబస్తు, విస్తృత పెట్రోలింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు వికారాబాద్ జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ శ్రీమతి స్నేహ మెహ్రా తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, నూతన సంవత్సర వేడుకలు జరుపుకునే ప్రజలు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలని, ప్రమాదాలకు దూరంగా ఉండాలని సూచించారు. ముఖ్యంగా మద్యం సేవించి వాహనాలు నడపకుండా ఉండాలని, చట్ట ఉల్లంఘనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పిల్లలు, పెద్దలు అందరూ తమ ఇండ్లలోనే కుటుంబ సభ్యులతో కలిసి శాంతియుతంగా, సురక్షితంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ప్రజల భద్రతే పోలీసుల ప్రధాన లక్ష్యమని ఎస్పీ స్పష్టం చేశారు.
ఫస్ట్ రోజు డే కానీ ఎక్కడ కూడా drunk and driving should not be done. Celebration గురించి ఇవాళ అన్ని డివిజన్స్లో రిసార్ట్స్ అండ్ ఫార్మ్ హౌసెస్ సంబంధించి ఒక కౌన్సిలింగ్ మీటింగ్ ప్లాన్ చేయడం జరిగింది. కన్సర్న్ లోకల్ ఆఫీసర్, సిఐస్ కానీ డిఎస్పీస్ కానీ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు. వాళ్ళకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చట్ట ప్రకారంగా చేయాలి చెప్తారు. డీజే ఎక్కడ కూడా పర్మిషన్ లేదు. Liquor serving without excise department permission, within the permitted limit and hours వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు చేయొచ్చు, కానీ otherwise nowhere liquor should be served. ఎక్కడైతే మనకి ఇన్ఫర్మేషన్ వస్తే మేము కూడా ర్యాండమ్ చెక్ చేస్తాము. డీజే ఎక్విప్మెంట్ దొరికితే సీజ్ చేస్తాము. ఎక్కడైనా ఇల్లీగల్ లిక్కర్ సర్వింగ్ ఉంటే అది కూడా ఆపేస్తాము, సీజ్ చేస్తాము. వాళ్ళ మీద కేసెస్ కూడా బుక్ చేస్తాము. మైనర్ సంబంధించి ఎక్కడైతే మీరు సెలబ్రేషన్స్ పెడుతున్నారో, మైనర్ సంబంధించి ఇంకా ఎక్కువ అలర్ట్ ఉండాలి. వాళ్ళకి ఎట్టి పరిస్థితి కూడా లిక్కర్ సర్వింగ్ జరగదు. అట్లానే సంఘటనలు కానీ ఇన్ఫర్మేషన్ కానీ మన దృష్టిలో వస్తే 100% కన్సర్న్ ఆర్గనైజర్స్ కానీ even farm house and resort owners మీద కూడా కేసెస్ ఉంటాయి. ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ప్రశాంతంగా ఉండాలి. వచ్చిన 2026 మొత్తం వికారాబాద్ ప్రజలకి కానీ, వికారాబాద్లో ఉన్న సిబ్బందికి కానీ అందరికీ వెల్ఫేర్ కోసం ఈ నవవర్ష రావాలి. I congratulate all the staff of Vikarabad Police, all the staff, all the public for a peaceful 2025 and also all my best wishes for a better 2026. ఇంకా రోడ్లో ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేయొద్దు. We will have 30 or more check post important ఏరియాస్లో. ఇక్కడ కూడా అట్లానే యాక్సిడెంట్స్ కానీ ఫెటాలిటీస్ కానీ జరగద్దు. దానికి సంబంధించి మనము ఎక్కువ ప్రికాషన్స్ కూడా తీసుకున్నాము. అన్ని చోట్ల ప్రతి పోలీస్ స్టేషన్లో జంక్షన్స్ ఐడెంటిఫై చేసి పోలీస్ సిబ్బంది లేట్ నైట్ కూడా ఉంటారు. పబ్లిక్ బూజింగ్ అండ్ రోడ్లో సెలబ్రేషన్స్ కానీ కూడా will not be allowed. అందరూ కూడా ఈ అంశాలు జాగ్రత్త గుర్తు పెట్టాలి. అండ్ ప్రశాంతంగా టెంపుల్స్లో పోయి ఇంట్లో ఉండండి. లేకపోతే ఎక్కడైతే సెలబ్రేషన్స్ కూడా చేస్తే పీస్ఫుల్లీ యాజ్ పర్ లా చేయాలి. సో అందరికీ ఇది ఒకటే విజ్ఞప్తి. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇక్కడ కూడా ఇల్లీగల్, నాన్ పర్మిటెడ్ యాక్టివిటీస్ చేయొద్దు. ఒకసారి చేస్తే strict measures will be taken. Thank you.